Hi everyone, welcome to my Sowjanya channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఆంధ్ర స్టైల్ కోరమీను చేపల పులుసు. ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ చేప ముక్కలను మ్యారినేట్ చేసుకోవాలి. కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం వేసుకొని ఒకసారి కలుపుకొని కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండును నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. చేపల కూరకి ఎక్కువగానే పడుతుందండి. తర్వాత కొద్దిగా మెంతులు, చేపల కూరలో మెంతులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాను వేసుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ల కారం వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలను వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటిని వేసుకున్న తర్వాత చింతపండు గుజ్జును వేసుకున్న తర్వాత 2 గ్లాసుల వాటర్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కళ్ళు ఉప్పును వేసుకోవాలి. తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మరొక 15 నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇలా బాగా ఎగిరిన తరువాత దంచి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లిపాయ మసాలాను వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారిపోయిన తర్వాత సర్వ్ చేసుకుని తింటే చేపల కూర చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day.